అందరికీ నమస్తే అండి. సుగాలి ప్రీతి కేసు మనందరికీ కూడా దాదాపుగా ఎనిమిదేళ్ల నుంచి తెలుసు. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న అంటే మన సామాన్యుల్లో more than eighty percent people ఆ కేసు విషయంలో ఒక ప్రాథమిక అవగాహన కలిగి ఉన్నారు. ఆ కుటుంబానికి న్యాయం జరగాలి అని మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మన కోరుకునే ఉన్నారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే ఆ కుటుంబానికి న్యాయం జరగడం లేదు అనేది వాస్తవం. అయితే ఇప్పుడు ఆ కేసు రాజకీయంగా కొత్త పుంతలు తొక్కుతోంది. టు బి ఫ్రాంక్, అంటే నాకు ఒక అనుమానం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సుగాలి ప్రీతి కుటుంబం చేత వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం సుగాలి ప్రీతి తల్లి పార్వతీ చేత ఏమైనా ఎక్కువ మాట్లాడిస్తున్నారేమో అనిపిస్తుంది. అంటే నేను ఎందుకు అలా అభిప్రాయపడుతున్నాను అనేది కూడా చెప్తా. నిజంగా సుగాలి ప్రీతికి న్యాయం జరగాలి, ఆ కేసులో వాస్తవాలు తేలాలి, దోషులకు కఠిన శిక్ష పడాలి అని కోరుకున్న వాళ్ళలో నేను కూడా ఒకడిని. నేను ఆ ఇష్యూ మీద గత నాలుగున్నరేళ్లలో ఇరవై రెండు వీడియోస్ చేశాను సుగాలి ప్రీతి కేసు విషయంలో, తెలుసా? ఇరవై రెండు వీడియోస్ చేశాను. సో సరే, ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకోవాలంటే ఈరోజు ఆ తల్లి ప్రీతి తల్లి సుగాలి పార్వతి గారిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఒక పెద్ద క్రిమినల్ని, ఒక పెద్ద హంతకుణ్ణి, లేదా ఒక పెద్ద దొంగతనం చేసిన వ్యక్తిని, లేదా ఒక పెద్ద పెద్ద కేసుల్లో ఏ వన్ ముద్దాయిగా ఉన్న వ్యక్తిని ఎలాగైతే హౌస్ అరెస్ట్ చేస్తారో, లేదో ఇతను బయటికి వెళ్తే శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తాడు, ఇతను బయటికి వెళ్తే కులాలను రెచ్చగొడతాడు, ఇతను బయటికి వెళ్తే రెండు వర్గాల మధ్య గొడవలు జరిగిపోతాయి అనే అనే అటువంటి వాళ్ళని, అనుమానితుల్ని ఎలాగైతే హౌస్ అరెస్ట్ చేస్తారో, ఎంతగా నిర్బంధిస్తారో, అలా సుగాలి ప్రీతి తల్లి సుగాలి పార్వతి గారిని ఈరోజు కర్నూలు పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. దానికి కారణం ఏమిటంటే ఆమె ఈరోజు కర్నూలు జిల్లాలో పర్యటిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కలవాలి అనుకున్నారు. ఆయన అపాయింట్మెంట్ అడిగారు, ఆమెను కలవ ఆయన్ను కలవాలి అనుకున్నారు, కలిసి ఒక వినతి పత్రం ఇవ్వాలి అనుకున్నారు, తన కుటుంబానికి న్యాయం చేయాలని. అయితే ఆమె డిమాండ్ వరకు సముచితమే, న్యాయమే. కానీ ఈ కేసును సిబిఐకి అప్పగిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెప్టెంబర్ రెండో తేదీన నిర్ణయం తీసుకుంది. సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదున జరిగిన ఆంధ్రప్రదేశ్ కేబినెట్ భేటీలో మంత్రివర్గ సమావేశంలో ఈ కేసును సిబిఐకి ఇస్తూ తీర్మానం చేశారు, ఆమోదం తెలిపారు. అలాగే సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున జీవో నెంబర్ ముప్పై ఏడు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది, ఈ కేసు సిబిఐ దర్యాప్తునకు ఆదేశిస్తూ. అంటే గట్టిగా నెల రోజులు కూడా అవ్వలేదు, ఇరవై రోజులు అవుతుంది.
సో అంటే ప్రభుత్వానికి ఆ కేసు గుర్తుంది, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఆ కేసు విషయం గుర్తుంది కాబట్టి సిబిఐకి అప్పచెంపాలనుకున్నారు, అప్పగప్పారు, అప్పగించారు. అయితే ఆ తల్లి పార్వతి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్నాలుగు నెలల తర్వాత, పద్నాలుగు పదిహేను నెలల తర్వాత ఆ తల్లి పార్వతి మీడియా ముందుకు రావడంతో, జనసేన మీద టీడీపీ మీద విమర్శలు గుప్పించడంతో, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడంతో నిజమే కదా, ఈ కేసులో న్యాయం జరగాలి కదా, ఈ కేసు విషయంలో మనం రాజకీయంగా ప్రయోజనం పొందాం కదా, వాడుకున్నాం కదా అని పవన్ కళ్యాణ్ గారు రియలైజ్ అయ్యి కేబినెట్ భేటీలో ప్రస్తావించి చంద్రబాబు గారు కూడా దానికి అంగీకరించడంతో ఆ కేసును సిబిఐకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. సో ఇక్కడ ఆమె తల్లి అంటే సుగాలి పార్వతి గారు ఓపిక పట్టాలి, ఖచ్చితంగా ఓపిక పట్టాలి. ఎందుకంటే సిబిఐకి అప్పగించిన వెంటనే ఏమీ ఇన్వెస్టిగేషన్ మొదలైపోదు, ఇమీడియట్గా ఏమీ నివేదికలు వచ్చేవి. వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు తీసుకోండి, రెండు వేల ఇరవై జనవరి ఏడో తేదీన వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ వేశారు, తన తండ్రి కేసును సిబిఐకి అప్పగించాలి అని. రెండు వేల ఇరవై జూలై నెలలో, జూలై కాదు మే నెలలో హైకోర్టు తీర్పు ఇచ్చింది సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయాలి అని. రెండు వేల ఇరవై జూలై పదిహేడో తేదీన సిబిఐ దర్యాప్తు మొదలైంది. అంటే దాదాపు రెండు నెలల టైం పట్టింది. పైగా హైకోర్టు ఆదేశించింది కాబట్టి కొంచెం త్వరగానే చేశారు. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వు ఇచ్చిందంటే ఆ విచారణ జరగడానికి టైం పడుతుంది. అట్లీస్ట్ ఒక ఆరు నెలలైనా ప్రభుత్వం అఫీషియల్గా ఇచ్చింది. ప్రభుత్వం ఇక్కడ మంత్రివర్గ సమావేశంలో తీర్మానించి జీవో ఇవ్వకుండా వదిలేస్తే ప్రభుత్వానికి తప్పు. వాళ్ళు మంత్రివర్గ సమావేశంలో తీర్మానించారు, అలాగే ప్రభుత్వ ఆదేశం అంటే జీవో కూడా ఇచ్చారు. అంటే ప్రభుత్వం వాళ్ళ వంతు వాళ్ళు చేశారు. సో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం స్పందించి, కేంద్ర హోంశాఖ స్పందించి సిబిఐని రంగంలోకి దించాలి. దానికి కొంచెం టైం పట్టొచ్చు, ఇంకో నెల పట్టొచ్చు, రెండు నెలలు పట్టొచ్చు. సో ఇన్నాళ్ళు ఎనిమిదేళ్ళు ఆగిన ఆమె పార్వతి గారు ఇంకో నాలుగైదు నెలలు ఆగలేరా? ఒక ఆరు నెలలు ఆగలేరా? ఒక నాలుగైదు నెలల తర్వాత కూడా జీవో ఇచ్చి నాలుగైదు నెలలు అయింది, ఇంకా న్యాయం జరగలేదు, ఇంకా సిబిఐ ఇన్వెస్టిగేషన్ జరగట్లేదు, మీరు ఏమైనా డ్రామాలు ఆడుతున్నారా? మీరు కావాలని విమర్శల నుంచి తప్పించుకోవడానికి, మమ్మల్ని సాటిస్ఫై చేయడానికి, మమ్మల్ని సంతృప్తిపరచడానికి, అసలు విషయాన్ని పక్కదారి పట్టించడానికి జీవో ఇచ్చి చేతులు దులిపేసుకున్నారా? ఇదేనా మీరు న్యాయం చేయడం అని గట్టిగా అడగొచ్చు. కానీ ఆమె ఆగల. నిన్నటి నుంచి, నిన్న మొన్న రెండు రోజుల నుంచి కూడా మళ్ళీ రాజకీయ విమర్శలు మొదలుపెట్టారు. ఈ రాజకీయ విమర్శలు కూడా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వాన్ని టార్గెట్ చేస్తూ ఆమె మాట్లాడుతున్నారు. సో ఎందుకో నాకెందుకు నాకు ఇక్కడ ఏమనిపిస్తుందంటే, నిజంగా ఆ కుటుంబానికి జరిగిన అన్యాయానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ కుటుంబానికి మద్దతు ఉండాలి. ఆ తల్లిని ఈరోజు గృహ నిర్బంధం చేయడం తప్పు, అన్యాయం. పోలీసులు కూడా అంతగా చేయాల్సిన అవసరం లేదు. అట్ the same time ఇదే సమయంలో ఆ తల్లి కూడా ఓపిక పట్టాలి. ఎనిమిది నెలలు ఓపిక పట్టారు, ఇంకొక ఆరు నెలలు ఓపిక పట్టాలి. ఒకవేళ ఆరు నెలలు అయినప్పటికీ సీబీఐ ఇన్వెస్టిగేషన్ మొదలవ్వకపోతే అప్పుడు ఆమె హైకోర్టు కోర్టులో పిటిషన్ వేయొచ్చు, న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చు, లేదా మీడియా ద్వారానో న్యాయస్థానాల ద్వారా న్యాయం జరుగుద్దేమో వెయిట్ చేయొచ్చు. అంతే తప్ప రాజకీయ విమర్శలు కూడా వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు అంటే ఆమె చేత ఎవరో మాట్లాడిస్తున్నారు అనేది అర్థమవుతుంది. రెండు వేల పదిహేడు ఆగస్టు నెలలో ఆమె అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. అనుమానాస్పదం ఏముంది, ఆమె మీద ప్రయత్నం జరిగింది, జరిగిందని పోలీసులు నిర్ధారించారు. ఈ ముగ్గురిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత వేసిన ఛార్జ్ షీట్లో కేసును మార్చేశారు, అభియోగాలు మార్చేశారు, మొత్తం అసలు వాళ్ళని బయటకు పంపించేశారు. అక్కడ అసలు విషయం బయటకు వచ్చింది, ఏదో రాంగ్ ట్రాక్ పట్టింది అని అర్థమైంది. సో అధికార పార్టీ నేతలు తలదూర్చారని అర్థమైంది. అందుకు ఈ కేసు అప్పటి నుంచి కూడా సీబీఐకి ఇవ్వాలనే డిమాండ్లు ఉన్నాయి. అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళు ఇవ్వలేదు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సీబీఐకి ఇస్తూ నిర్ణయం తీసుకున్నప్పటికీ అది జరగలేదు. కానీ సుగాలి ప్రీతి ఆ కుటుంబానికి మాత్రం కొంత ఆర్థిక సాయం అండ్ వేరే రకంగా సాయం చేశారు. కానీ సీబీఐ ఇన్వెస్టిగేషన్కి ఆదేశించారు, కానీ సీబీఐ విచారణ జరగలేదు. సో ఈ ప్రభుత్వం కూడా సీబీఐ విచారణకు ఆదేశించింది, జీవో ఇచ్చింది, కానీ ఇంకా విచారణ మొదలవ్వలేదు కాబట్టి కొంత టైం పట్టొచ్చు ఏమో. సో ఇప్పుడు ఈమె రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం వల్ల ఆమెకు వనగూరే ప్రయోజనం ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శిస్తే వ్యక్తిగతంగా టార్గెట్ విమర్శించవచ్చు, కానీ వ్యక్తిగత విమర్శలు ఉండకూడదు. ఆమె చాలా దారుణంగా మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారి విషయంలో. ఆయన అంటే నేను నిన్న చూశాను ఆమె ప్రెస్ మీట్ కూడా, కొంచెం లిమిట్స్ దాటి మాట్లాడుతున్నారేమో అనిపించింది. నిజంగా ఆమెకు న్యాయం కావాలి అనుకున్నప్పుడు ఒక వ్యక్తిని టార్గెట్ చేయకూడదు. నిజంగా న్యాయం కావాలి అనుకున్నప్పుడు వ్యవస్థలను టార్గెట్ చేయండి, ప్రభుత్వాలను టార్గెట్ చేయండి, పార్టీలను టార్గెట్ చేయండి, లేదా కోర్టులో పిటిషన్ వేయండి, లేదా మీడియా ద్వారా న్యాయం పొందే ప్రయత్నం చేయండి, లేదా మీ యొక్క నిరసనలు వేరే విధంగా తెలియజేయండి. కానీ ఒక వ్యక్తిని, ఒక పార్టీని పదే పదే టార్గెట్ చేయడం వలన మీ వెనక ఎవరో రుద్దిస్తున్నారేమో, మీ వెనక ఎవరో మాట్లాడిస్తున్నారేమో అనే అనుమానాలు వస్తాయి. అప్పుడు అసలు విషయం సీరియస్నెస్ బయటకు వెళ్ళిపోద్ది అనమాట. దీనిలో రాజకీయం తలదూరుస్తుంది. రాజకీయం తలదూరిస్తే ఇటువంటి సెన్సిటివ్ విషయాలు తీరుమారిపోద్ది. Thank you.